ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇందులో ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి. అలాగే నేను ఒక 5 ఎగ్స్ వేయించుకొని పెట్టుకున్నాను పక్కన. ఆనియన్స్లో కొంచెం పసుపు వేసుకున్నాను. కర్రీలోకి నేను ఒక 10 చిన్న వెల్లుల్లిపాయలు తీసుకొని దంచుకుంటున్నాను వెల్లుల్లి కారాని కోసం. ఇందులో దంచిన తర్వాత ఇందులో కారం వేసుకొని దంచుకోవడమే, అంతే ఫ్రెండ్స్. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఇప్పుడు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుందాం. ఇది ఇందాక మనం వెల్లుల్లిపాయలును కారం కలిపి దంచి పెట్టుకున్నాక అది వేసుకొని ఫ్రై అవ్వనిద్దాం కాసేపు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఎగ్స్ వేసుకుందాం. ఈ ఎగ్స్ వేసుకొని 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం, అంతే. మూత పెట్టుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే వెల్లుల్లి ఎగ్ కర్రీ సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కర్రీ. 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం.